Hello అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియో ఏంటంటే సమ్మర్ స్పెషల్ ఫ్రూట్ సలాడ్ని సింపుల్గా యమ్మీ యమ్మీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. fruit salad అందరికీ తెలిసిందే, కానీ నా స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. ఈ ఫ్రూట్ సలాడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కప్పు పాలల్లో నాలుగు స్పూన్ల custard పౌడర్ని వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ custard మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రూట్ సలాడ్కి కావాల్సినటువంటి ఫ్రూట్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, యాపిల్, బనానా తప్ప. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెలో అర లీటర్ పాలని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ పాలని బాగా మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకటిన్నర కప్పు చక్కెర, ముందుగా మనం కలిపి పెట్టుకున్న custard పౌడర్ మిశ్రమాన్ని కూడా వేసుకొని ఈ పాలని చిక్కగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద బాగా మరిగించుకోవాలి. ఈ పాలని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి. ఈ పాలల్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న custard పౌడర్ మిశ్రమాన్ని వేసుకున్నాం కాబట్టి పాలు తొందరగా చిక్కబడతాయి. చూసారు కదా, మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పాలని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న ఈ మిశ్రమాన్ని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ ముక్కల్ని వేసుకుందాము. నేనైతే ఇక్కడ యాపిల్, బనానా, గ్రేప్స్, కివి, దానిమ్మ ఫ్రూట్స్ని వేస్తున్నానండి. మీకు కావాలంటే మీకు నచ్చినటువంటి ఏ ఫ్రూట్స్నైనా మీరు వేసుకోవచ్చు. కాకపోతే తీయగా ఉండే పళ్ళని మాత్రమే వేసుకుంటే బాగుంటుంది. పుల్లగా ఉండే పళ్ళు ఫ్రూట్ సలాడ్కి అంతగా బాగోవు. custard మిశ్రమాన్ని ముందు ఒక లేయర్గా వేసుకొని పైనుంచి ఫ్రూట్స్ ముక్కల్ని వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక లేయర్గా custard మిశ్రమాన్ని వేసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే ఈ custard మిశ్రమం అంతా కూడా ఫ్రూట్స్కి బాగా పట్టి fruit salad చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, ఫ్రూట్ సలాడ్ని చాలా సింపుల్గా ఇంట్లోనే మనమే తయారు చేసుకోవచ్చు. ఈ fruit salad చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా గనక మీరు మీ పిల్లలకి చేసి పెడితే చాలా టేస్టీగా ఉందని చెప్పి ఫ్రూట్ సలాడ్ని మొత్తం వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. సో మీరు కూడా ఒకసారి ఫ్రూట్ సలాడ్ని నా స్టైల్లో ఈ విధంగా తయారు చేసుకోండి, మీ పిల్లలకి చేసి పెట్టండి. వాళ్ళు చాలా ఇష్టంగా తినేటువంటి ఈ fruit salad మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, చూసారు కదా నేను చేసే yummy yummy tasty tasty fruit సలాడ్ని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much for watching my video.